Hello friends, welcome to Automart. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము Hyundai Verna. ఈ వెహికల్ Verna S X O. ఈ వెహికల్ వచ్చేసి హన్మకొండ హంటర్ రోడ్లో ఉంది, యూవీన్ ఆటోస్లో. టైర్స్ కండిషన్ మాత్రం సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. వెహికల్ ఎక్స్టీరియర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఎక్కడ కూడా స్క్రాచెస్, డెంటింగ్స్ ఏం లేవు. ఇంటీరియర్ వచ్చినట్లయితే ఇంటీరియర్ కూడా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. ఈ వెహికల్ వచ్చేసి థర్టీ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్ తిరిగింది. Insurance expired. Vehicle model వచ్చేసి two thousand twenty two. Inbuilt screen ఉంటుంది ఈ వెహికల్లో. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. ఇంటీరియర్ మాత్రం చాలా చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సన్ రూఫ్ కూడా చాలా చాలా బాగుంది. ఎక్స్ ఇంటీరియర్ మాత్రం ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు, చాలా చాలా నీట్గా ఉంది. వెహికల్ ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు అంటున్నాము. స్లైట్లీ నె నెగోషియబుల్ ఉంటుంది. వెహికల్ మాత్రం చాలా చాలా నీట్గా ఉంది. సీల్ టైర్ కూడా ఉంది. టూల్ కిట్. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ చాలా చాలా బాగుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. చాలా చాలా నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ మాత్రం ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. టోటల్ జెన్యున్ గ్లాసెస్ ఉన్నాయి, four glasses, front back genuine vehicle. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాంటాక్ట్ చేయండి. Thank you for watching.